హాయ్ అండి, welcome to my channel. ఏంటా ఇన్ని బ్లౌజులు ఒకసారే కట్ చేసి పెట్టేసింది, ఏం చేస్తున్నానా అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకైతే సింగపూర్ కస్టమర్ నుంచి ఒక బ్లౌజులు అయితే వచ్చినాయండి. పది బ్లౌజులు అయితే సెట్ అయితే ఇచ్చేసారు. ఆ రీసెంట్గా మనం వర్క్ బ్లౌజులు కుట్టామండి. ఆ బ్లౌజులు చూసి వీళ్ళు బాగా స్టిచ్చింగ్ చేస్తారని చెప్పేసి ఎక్కడి నుంచో వచ్చి మా దగ్గరికి వచ్చి అయితే స్టిచ్చింగ్ అయితే చేయించుకుందామని వచ్చారండి. పది బ్లౌజులు కలిసి ఒక సెట్టే ఇచ్చేసారు మనకైతే. ఇక ఆ బ్లౌజులు అయితే ఇక సరే ఎటువంటి తేడా లేకుండా నేను నైటే కటింగ్ అయితే చేసేసుకున్నాను. టైం అయితే నైట్ నైన్ అయిపోతుందండి. నీకు ఫాల్స్ అన్నీ అయిపోయాక సదిరేసాను వాళ్ళ బ్యాగ్లో వచ్చేసేసి. మా వర్కర్ కూడా కొన్ని బ్లౌజులు అయితే కటింగ్ చేసి పెట్టేసేసాను, పైపింగ్ జాకెట్లు. ఇంకా కొన్ని కట్ చేయాల్సినవి కూడా ఉన్నాయండి వాళ్ళ సెట్లోనే. ఇక వాళ్ళ బ్లౌజులు అనేప్పటికీ నాకు ఎక్కడో తెలియని ఆనందం అండి. నా బ్లౌజ్ స్టిచ్చింగ్ నచ్చి కెనడా, యూఎస్, ఇప్పుడు సింగపూర్ నుంచి కూడా వచ్చి ఇక్కడ స్టిచ్చింగ్ చేయించుకుని వెళ్తున్నారండి. చాలామంది కూడా వాళ్ళ కొడుకులు కోడళ్ళు అక్కడ ఉన్నా సరే నా దగ్గర స్టిచ్చింగ్ అయితే చేసి పార్సిల్ అయితే చేయడం జరుగుతుంది. వాళ్ళ ఫోన్ చేసి చెప్తుంటే నా ఆనందం మాత్రం మామూలు ఆనందం కాదండి. ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళు కుట్టించుకున్న ఏదో వంకతో అయితే ఉంటారు, కానీ ఏదో వంక చెప్తారండి డబ్బులు తగ్గించడం కోసమని. కాకపోతే వాళ్ళైతే అలా కాదండి, ఒక్కసారి పది ఇచ్చినా పదిహేను ఇచ్చినా కానీ వాళ్ళకి నచ్చితే మాత్రం బ్లౌజ్ మాత్రం ఎప్పటికీ మమ్మల్ని మర్చిపోరండి. ఫోన్ చేస్తారు, డిజైన్స్ అడుగుతారు, ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. మాకు రెగ్యులర్గా ఆంటీ ఒక ఆంటీ ఉన్నారండి, యూఎస్ నుంచి పంపిస్తారు ఎక్కువ బ్లౌజులు. ఆ ఆంటీ కాకుండా ఈ మధ్య కెనడా కూడా పంపించడం స్టార్ట్ చేశారు. ఆ ఆంటీయే ఇక్కడ స్టిచ్చింగ్ అయితే చేసేసి వాళ్ళ మనవరాళ్ళకి కోడలకి అయితే పంపిస్తున్నారు. మా వర్క్ ఇంకా డెవలప్ అవ్వాలని నేను చాలా కోరుకుంటున్నానండి. మీరు కూడా కోరుకోండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇలాంటి మరికొన్ని బ్లౌజులు ఎక్కువ రావాలని, మేము స్టిచ్చింగ్ ఎక్కువ చేయాలని మీరు కూడా కోరుకోండి. నాకైతే ఇలా సింగపూర్ నుంచి బ్లౌజులు ఇచ్చేప్పటికి నాకైతే ఆనందం మామూలుగా లేదు. అందుకే నైట్ లేట్ అయినా సరే వాళ్ళ బ్లౌజులన్నీ కటింగ్ చేసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. రేపు ఎర్లీ మార్నింగ్ రాగానే స్టార్ట్ చేసి కుట్టేస్తానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.